నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు astrologer, tarot reader Anupama Adupa గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చాలా మందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అయితే అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం ఎలా అంటే ఎన్ని సంబంధాలు చూసినా కుదరకపోవడము, కొన్ని కొన్ని ఏంటంటే ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, అక్కడ ఒక అబ్బాయి ఉంది అనే వార్తలు వస్తుంటాయి, కానీ అది ముందుకెళ్ళదు.
అవును. అవును.
ఇంకొక స్టేజ్లో ఏంటి అని అంటే సంబంధం అన్నీ మాట్లాడేసుకుంటారు, ఇంకా వెళ్ళిపోదాము ప్రొసీడ్ అవుదాము అన్న టైంకి ఏ రీజన్ తెలియకుండా ఏదో ఒక రీజన్తో క్యాన్సిల్ అవుతూ ఉంటారు.
హ్మ్. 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 కాన్సెల్ అవుతుంటాయి.
అయితే వీళ్ళు ఏంటంటే ఎన్ని గుళ్ళు తిరిగినా ఎన్ని రెమెడీస్ చేసినా కొంతవరకు ఉన్నా కూడా కొంచెం ఎక్కువ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అంత క్లియర్ అవ్వకుండా ఆలస్యం అవుతూ ఉంటాయి కదా.
అవును.
సో అట్లాంటి వాళ్ళు ఏ రెమెడీస్ ఫాలో అవుతే వాళ్ళకి మంచిగా అంటే ఏ కష్టం లేకుండా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మ్యారేజెస్ అవుతాయి అంటారు?
ఓకే. టెక్నికల్‌గా చెప్పాలి అంటే ఆలస్య వివాహము కాంబినేషన్స్ మనకి చాలా ఉన్నాయి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం.
ఓకే.
అసలు ఆలస్య వివాహం జరగడానికి మనకి మెయిన్ ఎప్పుడు రీజన్స్ ఉంటాయంటే కలత్రకారక స్థానం మనకి సప్తమ స్థానం అవుతదనమాట.
ఓకే.
సో, మనం జన్మ జాతకంలో సప్తమ స్థానం చూసుకోవాలి. సప్తమాధిపతి ఎక్కడున్నారో జన్మ జాతకంలో చూసుకోవాలి. అండ్ అది కాకుండా ఇంకొక మెయిన్ కాంబినేషన్ ఏంటంటే శుక్రుడు. ఆయన కలత్రకారకుడు.
ఓకే.
అంటే మనకి పెళ్లి, వివాహం జరగడానికి, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడానికి, మంచి అబ్బాయి కానీ, మంచి అమ్మాయి కానీ రావడానికి మెయిన్ మనకి శుక్రుడు కారణం అవుతారు.
ఓకే.
స్పెషల్‌గా జెంట్స్ అంటే మగవాళ్ళ జన్మ జాతకంలో శుక్రుడు మనకి భార్యగా కూడా మనం కన్సిడర్ చేస్తామన్నమాట.
ఓకే.
సో, ఆ మగవాళ్ళ విషయంలో శుక్రుడి పరిస్థితి ఏంటి? శుక్రుడు నీచలో ఉన్నారా? అస్తంగత్వం పొంది రవితో కలిసి ఉన్నారా?
ఓకే.
రాహుకేతులతో కలిసి పాపార్గలంలో పడ్డారా? లగ్నం ఎలా ఉంది? ఈ లగ్నం పైన శుక్రుడి యొక్క దృష్టి పడిందా? లేకపోతే లగ్నాధిపతి సప్తమాధిపతి పరిస్థితులు అంటే షష్ఠ భావంలో పడ్డారా? లేకపోతే అష్టమంలో పడ్డారా? వ్యయంలో ఉన్నారా? ఇలా కాంబినేషన్స్. ఇవి కాకుండా మళ్ళీ శని మనకి స్వతహాగా తెలిసింది ఏంటంటే చాలా దీర్ఘకాలికంగా ట్రాన్సిట్ చేస్తూ ఉంటారు, డిలే ఎక్కువ చేస్తూ ఉంటారు, అంటే ఆలస్యంగా ఎక్కువ అవుతూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటాం కదా.
ఓకే.
సో శని శుక్ర కాంబినేషన్స్ కూడా మనకి కొద్దిపాటిగా వివాహం ఆలస్యం జరగడానికి కూడా మనకి ఒక రీజన్ అవుతుందన్నమాట.
ఓకే.
శని యొక్క దృష్టి సప్తమ భావం పైన పడినా, లేకపోతే వ్యయస్థానం, చాలా మంది వ్యయస్థానంని కన్సిడర్ చేయరు, కాకపోతే ఇది శయన స్థానం అని చెప్తూ ఉంటాం అనమాట. మనకి marriage తర్వాత భార్యాభర్తల మధ్య ఈ బెడ్ ప్లెజర్స్ కోసం ఏదైతే ఉంటుందో ఆ పర్టిక్యులర్ భావం ఎట్లా ఉన్నది అంటే
ఓకే. అంటే అయినా కూడా ఓకే. మ్యారేజెస్ అయినా కూడా వాళ్ళ తర్వాత రిలేషన్ ఎలా ఉంటది అనే దాని గురించి.
రిలేషన్ ఎలా ఉంటది అనేది ఒకటి.
ఓకే.
మళ్ళీ ఈ సప్తమాధిపతి వెళ్ళి అష్టమంలో పడినా, అక్కడ మళ్ళీ అక్కడ ఏదన్నా పాపగ్రహం రాహు కానీ కేతు కానీ శని కానీ ఇలా ఉంటే ఆ మ్యారేజ్ లో కూడా కొద్దిపాటిగా అయినా కూడా డిస్టర్బెన్సెస్ ఉండడము.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఈ చెప్పుకున్న కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో చూసుకోవాలి. ఎందుకంటే నవాంశ ఏంటంటే మనకి కంప్లీట్ పిక్చర్ ఇచ్చేస్తుంది అనమాట. తన వ్యక్తి యొక్క మ్యారిటల్ లైఫ్ ఎట్లా ఉంటది అనేది మనకి నవమ స్థానం తెలిసిపోతుంది క్లియర్గా.
దాంట్లో తెలిసిపోద్ది. ఓకే.
అంటే ఇప్పుడు మనము ఏదైనా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే సర్జరీ చేసేటప్పుడు క్లియర్గా వాళ్ళు ఒక టీవీ లాంటి ఎక్విప్మెంట్లో చూసి చేస్తూ ఉంటారు, ఇంటర్నల్గా మైక్రోస్కోపిక్ లెవెల్లో ఉంటుంది.
అవును. అవును.
సో ఈ నవాంశ కూడా మనకి భాగ్యం, మన భాగ్యాన్ని నవాంశ క్లియర్గా మైక్రోస్కోప్లో పెట్టి చూపిస్తే ఎట్లా ఉంటుందో అట్లా కనిపిస్తుంది అనమాట.
ఓకే. అంటే అంత క్లియర్‌గా తెలిసిపోతుంటది.
అంత క్లియర్గా మనకి నవాంశలో తెలుస్తుంది. కాకపోతే జన్మ జాతకం ఇచ్చేటప్పుడు మీ టైం కరెక్ట్గా ఉండాలి. మీ టైం ఏమాత్రం కొద్దిగా 1-2 మినిట్స్ చేంజెస్ వచ్చినా ఇక్కడ నవాంశ కూడా కొద్దిపాటిగా చేంజెస్ అవుతాయి.
చేంజ్ వస్తుంది. ఓకే.
అంటే ఈ గ్రహాలు లగ్నాలు అన్నీ అటు ఇటు మారిపోతాయి కాబట్టి ఇబ్బంది పడుతుంది.
అప్పుడు జాతకమే మారిపోతూ ఉంటది కదా!
ఖచ్చితంగా ఖచ్చితంగా మారిపోతుంది.
ఆ!
మనకి దశలు మారిపోతాయి, అంతర్దశలు మారిపోతాయి, ఆ టైమింగ్స్ అన్ని కూడా చేంజ్ అయిపోతాయి అన్నమాట.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే జాతకం చూపించుకునేప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చెప్తారు. అండ్ ఇప్పుడు సపోజ్ ఒక 9 to 9:10 మధ్యలో పుట్టారు అనేసి అంటుంటారు కదా మేడం.
అవును అవును.
ఇప్పుడు వాళ్ళకి ఎలా అంటే ఆ మధ్యలో టైం తీసుకుంటే అంత క్లియర్‌గా వస్తదంటారా?
అంటే అట్లాంటి టైంలో మనం ఏం చేస్తామంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ అని చెప్పి చేస్తాం. ఈ బర్త్ టైం రెక్టిఫికేషన్కి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ మనము ఇక్కడ వాడుకోవాల్సి వస్తుంది అనమాట. ఆస్ట్రాలజర్స్ వాళ్ళ వాళ్ళ పని అనమాట ఇది, ఈ బర్త్ టైం రెక్టిఫికేషన్.
ఓకే.
కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళ లైఫ్లో మేజర్గా ఏదన్నా ఈవెంట్ జరిగిందా, అది పాజిటివ్ అవ్వచ్చు, నెగిటివ్ అవ్వచ్చు.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫస్ట్ జాబ్ జాయినింగ్ డేట్ ఉంటుంది.
అవును. అవును.
marriage కంటే బిఫోరే జాయినింగ్ డేట్ ఉందనుకోండి, మీరు జాబ్ చేస్తున్నారా అని చెప్పేసి మనం కనుక్కొని మీ జాయినింగ్ డేట్ మనకి ఇస్తే దాన్ని బట్టి కూడా కొద్దిగా మనకు అడ్జస్ట్మెంట్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. అంటే మన డేట్ ఆఫ్ బర్త్ టైమ్‌కి, బర్త్ టైమ్‌కి, జాబ్ చేసే టైమ్‌కి కూడా కనెక్షన్ అనేది ఉంటది.
ఆ దశ అంతర్దశలు కలుస్తాయి కాబట్టి అలా బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసుకున్నప్పుడు కూడా మనకు ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే అది చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను, జాబ్ డేట్ అని చెప్పి. వాళ్ళ లైఫ్లో ఇంకేదైనా మేజర్ ఈవెంట్స్ జరిగి ఉండొచ్చు కదా, లేకపోతే కొంతమందికి నెగిటివ్ అనుకున్నప్పుడు ఏదైనా మ్యాసివ్ యాక్సిడెంట్ కూడా అయ్యి ఉండొచ్చు, అవి కూడా వాళ్ళకి టర్నింగ్ పాయింట్స్ అవుతాయి కదా.
అవును. ఓకే.
సో అలాంటిది ఏదైనా మీ లైఫ్లో మేజర్ ఈవెంట్ ఏదైనా జరిగి ఉంటే కనుక ఆ డేట్ ఇస్తే మనకు బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసుకోవడానికి ఉంటుంది.
అవును. ఓకే.
కానీ ఆలస్య వివాహంకి వచ్చేసరికి ఏంటంటే ఈ చెప్పిన కాంబినేషన్స్, సప్తమం స్థానము సప్తమాధిపతి పాడైపోయి ఉన్నా, శుక్రుడు పాడైపోయి ఉన్నా, శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్నా, రాహుకేతు శనితో కలిసి ఉన్నా, లేకపోతే శని సప్తమ స్థానాన్ని చూస్తున్నా సప్తమ స్థానంలో ఉన్నా, గురువు కొన్నిసార్లు సప్తమ స్థానంలో ఉండి వక్రి ఉంటే కూడా కొన్నిసార్లు మ్యారేజెస్ డిలే అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
రవి కూడా సప్తమ స్థానంలో ఉంటే ఏమవుతుందంటే ఈగోకి పోయి కొన్నిసార్లు ఆ చేసుకుందాంలే, ఆ చూద్దాంలే అనే ఒక ఆలోచన రావడానికి కూడా కారణమవుతాయి.
ఓకే.
సో ఈ గ్రహాల కాంబినేషన్స్ ఇప్పుడు ఏవైతే నేను కొన్ని చెప్పానో అవే కాంబినేషన్స్ మళ్ళీ మనం నవాంశలో కూడా చూసుకొని ఆ యొక్క దశ అంతర్దశలు ఎలా వస్తున్నాయి ఏంటో చూసుకున్నప్పుడు మనకు ఒక అవగాహన వస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆలస్య వివాహం అవుతుంది అని మనం అనుకుంటూ ఉంటాం, కానీ ఆ పర్టిక్యులర్ జీవికి అసలు మ్యారేజ్ అనే ఒక యోగం ఉందో లేదో కూడా తెలీదు.
ఓకే.
ఇప్పుడు ప్రామిస్ లేకపోతే, చార్ట్లో ప్రామిస్ లేకపోతే ఆ ఈవెంట్ జరగదు.
అవును. ఆహాహాహా!
అది కూడా ఉంటుంది కదా, ఆ బ్లెస్సింగ్స్ రావాలి మనకి.
ఓకే. అవును. అవును.
సో వివాహం జరగాలని అంటే ఆ ప్రామిస్ ఉండాలి చార్ట్లో. అది డీలే అయినా సరే ఆ ప్రామిస్ ఉంటేనే అది డీలే అయినా సరే పెళ్ళవుతుంది.
ఓకే.
అసలు ఆ ప్రామిసే లేకపోతే పెళ్ళవదు.
ఓకే.
సో
అంటే అసలు లేకపోతే ఇప్పుడు ఎంత డిలే అయినా మ్యారేజెస్ అయితే అవ్వవు.
అవ్వవు. ఇప్పుడు కొన్ని కేసెస్ తెలిసిపోతుంది వీళ్ళకి మ్యారేజ్ జరిగే ఛాన్సెస్.
సో మనకి జాతకం చూసినప్పుడు తెలిసిపోతూ ఉంటది. ఆహా!
ఇప్పుడు పాపగ్రహాలు వ్యయస్థానంలో ఉందనుకోండి, 12th house లో కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి, కుజరాహులు కలుసున్నా, కుజకేతువులు కలుసున్నా, ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ మ్యారేజ్ కొద్దిగా అసలు ఆ ప్రామిస్ ఫ్లరిష్ అవ్వడానికి హెల్ప్ చేయవు ఆ గ్రహాలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ ఏదో చేసేసుకున్నాం, ఏదో ఇన్స్టిట్యూషన్ లాగా ఏదో బిజినెస్ లాగా కాదు కదా, అది ఒక కమిట్మెంట్, లాంగ్ టర్మ్ కమిట్మెంట్.
అవును.
కాబట్టి ఈ గ్రహాలు ఈ భావాలు ఎక్కడ ఉన్నారు అనేది చూసుకున్న తర్వాత ఒక నిర్ధారణకు రావాల్సి వస్తుంది.
ఓకే.
కొన్నిసార్లు శుక్రుడు వక్రిగతిలో ఉండి సప్తమ స్థానాన్ని రూల్ చేస్తుంటే ఏమవుతుందంటే వీళ్ళకి సెకండ్ టైం మ్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి మళ్ళీ కుజుడు కూడా ఒక కారణం అవుతూ ఉంటాడు. కుజదోషం ఉంటే మళ్ళీ మనకి కొద్దిగా డిలే అవుతూ ఉంటుంది మ్యారేజెస్ విషయంలో.
అవును.
సో ఇవి మల్టిపుల్ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి మనము స్పెసిఫిక్గా ఒకటి అని చెప్పడానికి లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కాంబినేషన్ మ్యాచ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో
అది మనం జాతకాన్ని బట్టి రెమెడీస్ చేసుకోవాలంటారా?
చేసుకోవాలి.
లేదంటే పర్టిక్యులర్‌గా?
సో దానికి రెమెడీస్ ఏం చేసుకోవాలంటే ఫస్ట్ మనకి వివాహం జరగడానికి శుక్రుడు మెయిన్ గ్రహం అవుతుంది కాబట్టి శుక్రుడు లక్ష్మీదేవికి మనము కన్సిడర్ చేస్తాం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము.
ఆ!
మీ లైఫ్లో మీరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మీకు మ్యారేజ్ డిలే అవుతుంది అంటే కనుక మీ లైఫ్లో మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో లేడీస్ ఎస్పెషల్గా ఉన్నప్పుడు వాళ్ళతో సరిగ్గా మాట్లాడడం, వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడము, ఇలా చేసుకుంటే కూడా శుక్రుడు కొద్దిగా బలపడతాడు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అది కాకుండా రుక్మిణి కళ్యాణ పారాయణం చేసుకోవడము, రుక్మిణి కళ్యాణం జరిగించడము, రాధాకృష్ణులకి పూజలు చేసుకోవడము, కృష్ణ ఆరాధన చేసుకోవడము ఎక్కువ, అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణం చేసుకోవడము, శివ పార్వతులకి ఎక్కడన్నా దగ్గరలో ఏదన్నా దేవాలయాలలో కళ్యాణాలు చేస్తుంటారు మనకి శ్రీశైలంలో ఇలాంటి క్షేత్రాలలో కళ్యాణం చేస్తుంటారు స్వామివారికి, అక్కడికి కళ్యాణం చేయించుకోవచ్చు.
ఆహా! హ్మ్. ఓకే. హ్మ్. ఎళ్లి కళ్యాణం చేపించుకొని వచ్చేయాలి.
శుక్రుడు చాలా పాడైపోయి ఉంటే కనుక జన్మజాతకంలో నేను స్పెసిఫిక్గా రెఫర్ చేసేది ఏంటి అంటే మనకి తమిళనాడులో రంగనాథ స్వామి టెంపుల్ ఉంటుంది.
ఓకే. అవును.
అక్కడ శుక్రుడికి ఎక్కువ స్పెసిఫిక్ చేస్తారనమాట. పూజ చాలా స్పెషల్గా చేస్తారు.
అంటే మీరు చెప్పేది శ్రీరంగం గురించేనా?
శ్రీరంగం టెంపుల్లో రంగనాథ స్వామి టెంపుల్లో శుక్రుడికి అక్కడ పూజలు జరుగుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి స్వామివారికి కళ్యాణం చేయించుకొని వచ్చినా కూడా మీకు వివాహం తొందరగా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అంత దూరం మేము వెళ్ళలేము అనుకుంటే కనుక తిరుమలలో కూడా మీరు వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవికి కళ్యాణం చేయించినా కూడా మీకు కొద్దిగా రిలీఫ్ వస్తుంది.
అవును. ఇప్పుడు కళ్యాణ వెంకటేశ్వర స్వామి అనేసి అంటుంటారు కదా, అక్కడైనా చేసుకోవచ్చు.
కళ్యాణ అలా చేసుకున్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణం చేసుకోవడము, లేకపోతే మనకి రుక్మిణి కళ్యాణ పారాయణం చేసుకోవడం వల్ల కూడా మీకు తొందరగా వివాహం జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay ma'am. అంటే వివాహాలు ఆలస్యం అవుతుంటాయి అనేది తెలుసు. కాకపోతే ఎందుకు అవుతాయి ఏంటి అనేది చాలా క్లియర్గా, అంటే ఒక్కొక్క జాతకాన్ని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
నమస్తే అండి.
చూసారు కదా, మీరు మేడంని కలవాలి, మేడంతో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.